జరుగుతున్న చర్చ.
అదే ఇందాక నేను చెప్పాను కదా, అంటే వాళ్ళు ఏంటి, భారతదేశానికి పాకిస్తాన్ ప్రధాన శత్రువు కాదంట. భారతదేశానికి ప్రధాన శత్రువు పాకిస్తాన్ కాదు, చైనా అని ఒక రిపోర్టు. నిజంగా పాకిస్తాన్ కదా టెర్రరిస్ట్ దాడి చేసింది, పాకిస్తాన్ కదా కార్గిల్లో జరబడింది, పాకిస్తాన్తో కదా ఇండియా నాలుగు సార్లు యుద్ధం చేసింది. చైనా అప్పుడప్పుడు పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన యుద్ధం తర్వాత ఏం లేదు. అప్పుడప్పుడు సరిహద్దుల్లో సర్దుబాట్ల దగ్గర చిన్న చిన్న సమస్యలు వస్తాయి, వాటిని సర్దుకుంటారు. భారతదేశం చైనాతో కలిసి షాంఘై ఇనిషియేటివ్లో ఉంది, బ్రిక్స్లో ఉంది. నిజంగా మోదీ గారు కానీ మన్మోహన్ సింగ్ కానీ అంత తెలివి తక్కువ భారతదేశానికి ప్రధాన శత్రువుతో కలిసి బ్రిక్స్లో పాల్గొనేంత తెలివి తక్కువ దేశం కాదే భారతదేశం. అమెరికా అనుకుంటుంది భారత్ చాలా తెలివి తక్కువ దేశం, తన ప్రయోజనాలే భారతదేశం మీద రుద్దొచ్చు అని. కాబట్టి ఈ నివేదిక అదే ఇది ఇంటెలిజెన్స్ డిఫెన్స్ ఇంటెలిజెంట్ రిపోర్ట్, ఇది థ్రెట్ పర్సెప్షన్, థ్రెట్ రిపోర్ట్ అంట. ఇది థ్రెట్ రిపోర్ట్, ఇదిగో ఈ రిపోర్టే థ్రెట్ అంటాను నేను. భారతదేశం యొక్క ప్రయోజనాలను పక్కదో పట్టించేటటువంటి, ఇప్పుడు ఐఎంఎఫ్ అప్పు ఇప్పించింది ఎవరండి పాకిస్తాన్కు యుద్ధం జరుగు ఈ ఈ ఘర్షణ సమయంలో. ఇప్పుడు అదనంగా అంటే ఇంకో ఇంకో అప్పు ఇప్పిస్తున్నారు. అప్పులు ఇప్పించేది మీరు, ఆయుధాలు పంపించేది మీరు, మీరు ఇంకెవరో శత్రువులని పక్కద. డెఫినెట్గా పాకిస్తాను చైనా స్నేహితులే, అందులో సందేహం లేదు. కానీ పోషకులు మాత్రం అమెరికా వాళ్ళే. మీరు ఇండియాను చైనాను ఘర్షణ పడితే ఎప్పుడో లెనిన్ చెప్పాడు ఏమని, ఇండియా చైనా రష్యా ఇవి మూడు ఒక లైన్లో ఉంటే ప్రపంచం ఏమీ చెయ్యలేదు అని. అదృష్టవశాత్తు ఈ మూడు ఒక లైన్లోనే ఉన్నాయి ఇప్పటికీ. ఇండియా చైనా రష్యా ఉన్నాయి కాబట్టి ఉక్రెయిన్ రష్యా యుద్ధం వచ్చినా కానీ ప్రపంచం ఇలాగే ఉంది.
అవును
లేకపోతే వాళ్ళ విమ్స్ అండ్ ఫ్యాన్సీస్తో మీకు నచ్చకపోతే పిల్లల్ని ఇంటికి పంపిస్తారు, టారిఫ్లు వేస్తారు, టపాకాయలు పేలుస్తారు, ఏం జరుగుతుంది? కాబట్టి ఈ థ్రెట్ పర్సెప్షన్ పేరుతో భారతదేశాన్ని పక్కదో పట్టించకండి. వీలైతే ఆ పాకిస్తాన్లో ఉన్న సైనిక పాలకులను కొంచెం అదుపు చేయండి.
అవును
ఎందుకంటే ఆ మునీర్ అనేవాడికి ఇప్పుడు ఫీల్డ్ మార్షల్ ఇచ్చి వాడికి మరిన్ని అధికారాలు అప్పగిస్తున్నారు. తన మీద ఏదో చర్య తీసుకుంటారు, దిగిపోతారు, అది ఇది అన్నారు. కానీ నిజం చెప్పాలంటే ఈ వారం నిన్న హిందూలో అదే పెద్ద శీర్షిక, ఫీల్డ్ మార్షల్ అని అతనికి అధికారాలు పెంచి అసలు ఇంతవరకు గౌ బహుశా ఒక ముప్పై ఏళ్లలో ఏ సైనికాధికారికి లేనన్ని విశేషమైన అధికారాలు అతనికి కల్పిస్తున్నారు. అతని పట్టు విపరీతంగా బిగుస్తూ ఉంది, అతని హీరో వర్షిప్ కూడా పెంచుతున్నారు. సో దాని మీద నుంచి దృష్టి మళ్లించడం వీళ్ళ ప్రయత్నం. ఖచ్చితంగా ఇండియా చైనా చాలా ప్రాచీనమైన నాగరికత కలిగినటువంటి దేశాలు. ఎప్పుడూ పాహియాను హ్యూనా హ్యుయాన్ సాంగ్ కాలం నుంచి ఉంది, అది అది కొనసాగుతుంది. అది మోదీ ఉన్నా, వాజ్పేయి ఉన్నా, మన్మోహన్ ఉన్నా, ఇందిరాగాంధీ ఉన్నా. కాబట్టి తగద తగ అన్నదమ్ముల మధ్య తగదాలు తగాదాలు దానికే ఉంది. Yeah.
Sir, thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to nine nine news.